Welcome to Agmarks. చలికాలంలో కోళ్ల పెంపకంలో చిన్న నిర్లక్ష్యం కూడా పెద్ద నష్టాలకు దారితీయవచ్చు. అందుకే ఈ కాలంలో సమగ్రంగా జాగ్రత్తలు పాటిస్తే కోళ్లలో వచ్చే అనేక సమస్యలను ముందుగానే నివారించుకోవచ్చు. చలిగాలులు వేచడం, మంచు కురవడం, సాయంత్రం నుంచి ఉదయం వరకు షెడ్లలో తేమ పెరగడం, గాలి మార్గాలు సరిగా లేక ఆవిరి బయటకు వెళ్ళకపోవడం వల్ల కోళ్లకు శ్వాస సంబంధిత వ్యాధులు ఎక్కువగా వస్తాయి. వింటర్లో తేమ శాతం ముప్పై శాతాన్ని దాటితే పరాన్నజీవులు, శిలీంధ్రాల బెడద పెరిగి కోళ్లు తీవ్రమైన ఒత్తిడికి లోనవుతాయి. దీనివల్ల వాటి వ్యాధి నిరోధక శక్తి తగ్గి సిఆర్డి, ఐబి, కొక్కెర రోగం, బ్రూడర్ నిమోనియా, కోకిడియోసిస్ వంటి ప్రమాదకర వ్యాధులు వస్తాయి. ఇవి కోళ్లలో అధిక పరిమాణాలకు, రైతులకు భారీ ఆర్థిక నష్టాలకు కారణమవుతాయి. ముఖ్యంగా కోడి పిల్లలు, బ్రాయిలర్ కోళ్లు, లేయర్ కోళ్లు చలి తీవ్రతను తట్టుకోలేక త్వరగా అస్వస్థతకు గురవుతాయి. అందువల్ల సరైన ఉష్ణోగ్రత, వెలుతురు, గాలి ప్రసరణ అత్యంత అవసరం. కోడి పిల్లలకు మొదటి వారం తొంభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత తప్పనిసరిగా ఇవ్వాలి. ఆ తర్వాత ప్రతి వారం ఐదు డిగ్రీల చొప్పున ఉష్ణోగ్రత తగ్గిస్తూ ఉండాలి. అయితే బయట వాతావరణం చాలా చల్లగా ఉంటే ఉష్ణోగ్రత తగ్గింపును నెమ్మదిగా చేయాలి. శీతాకాలంలో రాత్రులు ఎక్కువగా, పగలు తక్కువగా ఉండడం వల్ల హీటర్లు, బల్బులు సక్రమంగా పనిచేసేలా చూసుకోవాలి. లేయర్ కోళ్లకు తగిన వెలుతురు లేకపోతే హార్మోన్లపై ప్రభావం పడిపోయి గుడ్లు ఉత్పత్తి తగ్గుతుంది. కాబట్టి షెడ్లలో నిరంతరంగా సరైన లైటింగ్ ఉండేలా రైతులు జాగ్రత్త వహించాలి. స్థలం కూడా చాలా కీలకం. లిట్టర్పై పెంచే కోడి పిల్లలకు ఒక్కో పిల్లకు సున్నా పాయింట్ రెండు ఐదు నుంచి సున్నా పాయింట్ ఐదు ఐదు చదరపు అడుగుల స్థలం, బ్రాయిలర్ కోళ్లకు ఒకటి నుంచి ఒకటి పాయింట్ రెండు చదరపు అడుగులు, లేయర్ కోళ్లకు కనీసం ఒకటి పాయింట్ ఐదు చదరపు అడుగుల స్థలం కల్పించాలి. గుంపుగా ఉంచితే తేమ, వ్యాధులు మరింత పెరుగుతాయి. వర్షాకాలం ముగిసిన తరువాత చలికాలంలో బోర్వెల్లు, బావుల్లో నీటి మట్టం పెరుగుతుండటంతో నీటిలో సూక్ష్మజీవులు ఉండే అవకాశం ఉంది. అందువల్ల నీటిని శానిటైజర్లతో సూచించిన మోతాదులో శుద్ధి చేసి ఇవ్వాలి. శుభ్రమైన నీరు ఇవ్వడం వల్ల అనేక జీర్ణ సంబంధిత వ్యాధులను కూడా నివారించవచ్చు. దానా నిల్వ విషయంలో రైతులు మరింత అప్రమత్తంగా ఉండాలి. దానా బస్తాలను తేమ తగలకుండా చెక్క పలకలపై పేర్చి నేలకు, గోడలకు తగలకుండా ఉంచాలి. రెండు వరుసల మధ్య కనీసం రెండు అడుగుల ఖాళీ ఉండాలి. పూర్తిగా ఎండిన పొడి, ముడి సరుకులనే నిల్వ చేయాలి. చలికాలంలో దానాలో తేమ శాతం తొమ్మిది కంటే ఎక్కువైతే అఫ్లాటాక్సిన్స్ వేగంగా పెరుగుతాయి. ఇవి కోళ్ల ఆరోగ్యాన్ని తీవ్రంగా దెబ్బతీస్తాయి. కాబట్టి దానా, ముడి సరుకులకు క్రమం తప్పకుండా పరీక్షించి రెండు నుంచి మూడు వారాలకు మించి నిల్వ చేయకూడదు. వేడిగా ఉన్న దానా లేదా ముడి సరుకులను చల్లారిన తరువాత మాత్రమే గోదాముల్లో ఉంచాలి. లేకపోతే బస్తాలపై తేమ పేరుకొని బూజు పడుతుంది. అఫ్లాటాక్సిన్ నివారణకు ప్రొపియోనిక్ యాసిడ్ లేదా సోడియం హైపోక్లోరైడ్ను వాడితే మంచి ఫలితం ఉంటుంది.
అలాగే మార్కెట్లో లభ్యమయ్యే యాక్టివేటెడ్ బొగ్గు, hydrated sodium calcium aluminium silicate ఆధారిత టాక్సిన్ బైండర్లను దానాలో టన్నుకు రెండు కిలోల చొప్పున కలిపితే ఆప్లటాక్సిన్ బెడదను తగ్గించవచ్చు. లిట్టర్లో తేమ నియంత్రణ కూడా అత్యంత కీలకం. వరిపట్టు పూర్తిగా ఎండిపోయి ఉండేలా చూసుకోవాలి. వంద చదరపు అడుగుల లీటర్కు ఏడు నుంచి పదకొండు కిలోల పొడి సున్నం లేదా సూపర్ ఫాస్ఫేట్ కలిపి వారానికి రెండు నుంచి మూడు సార్లు లిట్టర్ను బాగా కలియబెట్టాలి. ఇలా చేయడం వల్ల తేమ తగ్గి అమోనియా వాసన తగ్గడంతో పాటు కోడి పిల్లలు కొకిడియోసిస్ వంటి వ్యాధుల బారిన పడకుండా ఉంటాయి. చలికాలంలో ఉష్ణోగ్రత, వెలుతురు, గాలి ప్రసరణ, శుభ్రత, దాన, నీరు, లిట్టర్ నిర్వహణపై సమగ్రంగా శ్రద్ధ తీసుకుంటే కోళ్లను రోగాల నుంచి రక్షించడమే కాకుండా మంచి వృద్ధి, అధిక ఉత్పత్తి సాధించవచ్చని నిపుణులు సూచిస్తున్నారు.